హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు చేపల పులుసు అయితే చూద్దాము. చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దానికోసం చింతపండు ఒక పెద్ద సైజ్ నిమ్మకాయమైన చింతపండు తీసుకున్నాను, నానబెట్టేసుకున్నాను. తర్వాత ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. టమాటాలని బాగా మెత్తగా పిసుక్కోవాలండి. ఇప్పుడు చింతపండు గుజ్జుని టమాటాలలో వేసేయాలి. టమాటాలు వేసుకున్నాం కదా, చింతపండు రసాన్ని కూడా. ఇప్పుడు టమాటాలని చింతపండు గుజ్జుని రెండింటిని బాగా కలుపుకోవాలి. మెత్తగా కలుపుకోవాలండి, గుజ్జు బాగా వచ్చే వరకు కలుపుకొని ఒక 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చింతపండు గుజ్జును టమాటాలని బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చేపల పులుసు చేయడానికి ఒక వెడల్పాటి డేక్షన్ అయితే తీసుకున్నాను. చేపలన్నీ అందులో వేసేసుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకున్నానండి చేపలు. చేపలన్నీ అందులో వేసేసుకొని ఉల్లిపాయలు అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేపలలో వేసేసాను. పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. మధ్యలోకి కట్ చేసుకున్నానండి పచ్చిమిర్చి నేను. చెక్క కొద్దిగా, లవంగాలు ఒక 3, యాలకులు ఒక 2, చెక్క లవంగా ఇవి చేపలలోనే వేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటుంది, అందుకని నేను డైరెక్ట్ వేసేసాను. కారం తగినంత వేసుకోవాలి. పసుపు కొద్దిగా, 1 స్పూన్ అయినా పసుపు వేసిన, తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు టమాటా గుజ్జునైతే వేసేసాను మొత్తం. తర్వాత ఇందులోనే ఆయిల్ కూడా వేసుకోవాలండి. చేపలలోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చేపలు మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి, చేపలకు పట్టేటట్టుగా. మొత్తం కలిపి పెట్టుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. నాకు నీళ్ళు కొంచెం తక్కువ అనిపించాయి, అందుకనే కొంచెం నీళ్ళు పోసాను. ఇంకా డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టేసుకొని చేపల్ని ఉడికించుకోవడమే. మూత ఫుల్గా పెట్టొద్దండి, సగానికి అయితే పెట్టేసేయండి. ఉడికేటప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి.
దానికి కావాల్సిన మసాలా పొడిని అయితే పక్కన చేసుకుందాం. కొద్దిగా ధనియాలు అయితే తీసుకున్నాను. ధనియాలను దోరగా వేయించుకోవాలండి. దోరగా వేగిపోయాయి కదా. ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాం. తీసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా గసగసాలను అయితే వేయించుకుందామండి. చిన్న ప్యాకెట్ గసగసాలను అయితే నేను తీసుకున్నా. గసగసాలని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేయించుకోకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి గసగసాలను అయితే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి త్వరగా. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ప్లేట్లోకి అయితే తీసుకుందాం. నేను ఒక చిన్న సైజ్ వెల్లుల్లి గడ్డనైతే తీసుకున్నానండి. కొద్దిగా ఒక చిన్న ముక్క కొబ్బరిని కూడా తీసుకోవాలి. ఈ నాలుగు మిక్సీలో వేసుకొని గ్రైండ్ అయితే చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. నేను పట్టుకున్న దాన్ని రెండు విధాలుగా చేశాను. దానికి సరిపడే మైన అయితే తీసుకొని అందులో చేపలలో వేసాను. చేపల్ని ముందుగా ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఈ ధనియాల పొడిని అయితే వేసుకోవాలి మనం.
చేపలు కదా, తొందరగానే ఉడుకుతాయి. కలిపేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేపలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూడండి, ఉడికిపోయింది చేప. ధనియా పొడి వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకుందాం. తర్వాత లాస్ట్ దించే ముందుగా కొత్తిమీర అయితే వేసాను నేను. అంతే అండి చేపల పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Please friends, like me. Bye.